హై హై నాయక, అదే హై హై నాయక అని ఒక సినిమా ఇచ్చింది. దాంట్లో సూర్యకాంతం గారు అచ్చు బామ్మ మాట్లాడినట్టే ఉంటుంది.
అవునండి.
మన ఇళ్ళల్లో ఏడుసేలా వేదహాయ్ అని ఇట్లా మాట్లాడుకుంటా చెప్తున్నా.
అవును. అవును.
ఇంకో సినిమాలో 16 ఏళ్ల అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి 55, 56 ఏళ్ళు వచ్చిన ఒక క్యారెక్టర్ వస్తుంది. అది నేనే వేసానండి.
అవును.
వస్తే అది పెళ్లి చూపులు జరుగుతాయి. అది ఆ అమ్మాయి తండ్రికి తెలియదు. ఆ అమ్మాయి తాతగారు ఆర్థిక ఇబ్బంది ఇది చేయలేడని చెప్పి ఫిక్స్ చేసి పెళ్లి చూపులు. ఆ టైంలో వస్తాడు తండ్రి, చూస్తాడు, చూసి ఆశ్చర్యపోతాడు. రావయ్యారా, కరెక్ట్ టైంకి వచ్చాను నువ్వు అంటే తాంబూలాలు పుచ్చుకుందాం అంటాడు మధ్యవర్తి. అంటే ఈయన అంటాడు, ఏదో మర్యాదలు తీర్చిన ఏదో చేసాం అయిపోయిందండి గృహస్థుగా. ఆ పిల్ల తండ్రి గారు రెండు ముక్కలు చెప్పుకోవాలంటాడు. జనరల్గా రైటర్ పేజ్ పేజ్ డైలాగులు రాస్తాడు. ఆడపిల్ల అంటే ఏమనుకుంటున్నారా, నీ వయసు ఏంటి, దాని వయసు ఏంటి, అది ఇది ఇట్లా,
నీకేం పోయగలరా చిన్నపిల్లని చేసుకుని,
ఇదే నీ కూతురు అయితే చేస్తా ఇట్లా ఇట్లా అంటుంటాయి.
అవునండి.
రెండే రెండు డైలాగులండి ఆ రోజుల్లో, 40, 37, 38 ఏళ్ళ క్రితం సినిమా. ఈ దేశంలో మర్యాదలు చేసేది అయిపోయిందండి. ఆ పిల్ల తండ్రి గారు రెండు ముక్కలు మీతో చెప్పుకోవాలి. ఈ దేశంలో మధ్యతరగతి మానవుడు చేసే పాపం ఏదన్నా ఉంటే ఆడపిల్లని కంటాం. ఆ పాపం చేసింది నేను, శిక్ష నాకు వేయండి, నా బిడ్డకు వేయొద్దంట.
చిన్న మాట, పేజీ డైలాగ్ రెండు మాటలు చెప్పి.
రెండు మాటల్లో చూడండి ఎంత ఎఫెక్టివ్గా.
అవును అవును.
ఆ పాపం చేసింది నేను, శిక్ష నాకు వేయండి, నా బిడ్డకు వేయద్దు.
కానీ మీరు ఇక్కడ ఒక విషయం మిస్ అవుతున్నారేమో అనిపించింది. జంధ్యాల గారి సినిమాలన్నీ అద్భుతాలు, దానిలో డౌట్ ఏం లేదు. ఇప్పటికీ అవన్నీ సెలబ్రేట్ చేసుకుంటున్నాయి. ఏదో చెప్పబోతున్నారు మీరు.
చెప్పాను అదే ఫినిషింగ్ ఇది. హాస్యం అని ఎందుకంటున్నానంటే జంధ్యాల గారి హాస్యం ఎలా ఉంటుందంటే ఇన్సిడెంట్లు ఎవరైనా ఎన్నేళ్ళ వాడైనా ఎవరితోనైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా చెప్పుకోవచ్చు.
అదేలేండి.
ఇప్పుడు అట్ట కాదు, సినిమా ఎంటర్టైన్మెంటే వస్తుంది. ఇది ఫ్యామిలీతో చూడదగ్గ సినిమా అంటే అని. అన్నం ఏమైనా పక్కింటి వాళ్ళతో చూస్తామంటే కదా, ఎందుకన్నమాట వాడే చెప్తున్నాడు ఫ్యామిలీతో చూడదగ్గ సినిమా అని.
అంతేలేండి.
అలా అంత డిఫరెన్స్ ఉంటుందండి.
అవును,
ఫ్యాగ్ అప్పుడప్పుడు చెప్తుంటాను, అది తల్లిపాలతో సమానం జంధ్యాల గారి హాస్యం, ఇది డబ్బా పాలతో సమానం.
అదేలేండి. అయితే మీకు జంధ్యాల గారి సినిమాలన్నీ ఒక ఎత్తు.
తర్వాత శత్రువుకి అలా మహానుభావులు ఎంతోమంది, చాలామంది డైరెక్టర్లు చాలా గొప్ప గొప్ప వేషాలు వేయించారండి నాతో. శత్రువు, గణేష్, గణేష్ ఎలాంటి సినిమా, తిరుపతి స్వామి,
అయ్యో అంత మాట, బ్రహ్మాండం.
ఎంతోమంది చాలా మంచి వేషాలు వేయించారు. కానీ ఈవీవి సత్యనారాయణ నన్ను పిండేశాడు. అసలు ఒక వేషం కాదు, ఒక రకం కాదు, పిచ్చి పిచ్చిగా పిండేశాడు. ఇక అంతే, ఇక నాలో ఉన్న మ్యాక్సిమం క్యాలిబర్ అంతా లాగేశాడు. ఆ రుణం తీర్చుకోలేనిది.
అదేలేండి, మీతోని రకరకాల క్యారెక్టర్లు చేంజ్ చేసాడు ఆయన.
మామూలుగా ఆయన 55 సినిమాలు ఎన్నో తీశాడండి.
అవునండి.
3 సినిమాలు అన్నింటిలోనూ డేట్లు కుదరక చేయలేదు. ఆ ఒక్కటి అడక్క సినిమా లేదండి.
అవును.
అది యాక్చువల్గా నాతో చేద్దామని ఎంత ట్రై చేశాడో.
ఇది రావుగోపాలరావు క్యారెక్టర్. ఓకే.
వైజాగ్లో షూటింగు, ఎక్కడ అడ్జస్ట్మెంట్ కుదరదు, కాంటు పట్టే నీ వల్ల కాదు, నీ చేయలేవయ్యా, వద్దులేని వద్దని గోపాలరావుని పెట్టారు.
అవును.
అప్పటికే పాపం ఆయన అనారోగ్యం
బాగా బాగా అనారోగ్యంతో ఉన్నారు. మనకు అది తెలుస్తుంటుంది కూడా, తెలుస్తుంటుంది స్క్రీన్ మీద.
తెలుస్తుంటున్నాను. అవును, అలాగా
కాబట్టి రావుగోపాలరావు కాబట్టి ఎంజాయ్ చేశారు అందరూ.
అవునండి.
అది
ఆయన కాబట్టి ఇంకోటైతే ఇంకోటి చేస్తే ఆ వేషం పండదు.
పండదు, సినిమాకి డ్యామేజ్ అయి ఉంటుంది.
ఈ పండదు, ఆయన వేషం పండకపోతే ఏముంది,
ఇంకేముంది సినిమా
నా పెళ్ళింట్లో నా వేషం పండినట్టు.
పన్నట్టు. అవును. అసలు ఆ రోజుల్లో అహనా పెళ్ళంటే చేసినప్పుడు ఎలా ఉండేదండి మీ క్యారెక్టరు? ఆ పిచ్చి క్యారెక్టరు, ఆ బస్ స్టాండ్ దగ్గర
ఆ ప్రతిఘటన చేసిన తర్వాత వచ్చిందండి.
అదే ప్రతిఘటన చేసిన కోట శ్రీనివాసరావు అనే నటుడు, ఇందులో నీ క్యారెక్టరు ఏంటి అసలు ఆ క్యారెక్టరు?
అదేనండి, ఆ వేషం చేసడానికి ఆ సినిమా తీసిన ఆ ఇంటి ఓనరు ఆయన తెలుగుదేశం ప్రెసిడెంట్ ఏదో కోట శ్రీనివాసరావు, ఆడైతే నేను అసలు ఇవ్వనని చెప్పి 4 రోజులు షూటింగ్ జరిగింది. అప్పుడు మానేశాడు. అప్పుడు ప్రొడ్యూసరు రామానాయుడు గారు, చిచ్చే ఆ సినిమా అట్లాంటిది ఏం కాదండి, ఈ సినిమా కాళ్ళు ఉంటుంది, నా మాట వినండి. ఓ రోజు చేసిన సీన్ మళ్ళీ చేయించాడు ఆయన కూర్చోబెట్టి. ఆయన అప్పుడు నమ్మి ఇచ్చాడు, కంటిన్యూ చేయించాడు.
లేకపోతే ఇది మంగళాధీశుడు లాంటి సినిమా ఏమో అనుకున్నారేమో.
ఆయన అనుకుని గొడవ. అసలు ఆ సినిమా అసలు ఎట్లా, అసలు ఆయన అదే చెప్పేదండి. ఆయన ఊహలకి ఇది మనం పట్టుకోలేము.
అదే మీతో పాటు దాదాపుగా వచ్చిన వాళ్ళే కదా సుత్తి వీరభద్రరావు గారు, సుత్తివేలు మీతో పాటు దాదాపుగా
అవునండి, నేను వెళ్ళినప్పటికీ సుత్తి వీరభద్రరావు వేలు బాగా సెటిల్ అయిపోయారు అప్పుడు.
బాగా ఫైల్లో ఉన్నారండి. మీరు వెనకాతలు వచ్చారనుకోండి కొంత లేట్గా, బట్ మీరు వాళ్ళ ప్లేస్ ఆక్యుపై చేసారా?
నేను అంటే ఆక్యుపై చేశారా ఇది కాదు కానండి, మొత్తాన్ని నేను వచ్చిన తర్వాత కొంచెం వీరభద్రరావు కొంచెం ఎఫెక్ట్ ఇచ్చింది వేషాలు, ముఖ్యంగా జంధ్యాల గారి వేషం. ఆ వేషాలు అంటే వల్ల పడేటప్పటికీ కొంచెం అదేనండి మీరు అన్నట్టుగా మీ నోటి మాట రకరకాలుగా మనం కామెడీ కామెడీ విలనికి విలని
అసలు మీరు చెయ్యని క్యారెక్టర్ ఉందండి ఇప్పుడు?
పేద అలాంటి.
అంటే డైరెక్టరు రైటరు ఏ క్యారెక్టర్ అయినా మీ గురించి రాసుకోవచ్చు, ఎలాంటి క్యారెక్టర్ అని రాసుకోవచ్చు.
అవునండి, మీకు అక్కడ దాకా ఎందుకండి, ఆడువారి మాటలకు అర్థాలు వేరులే.
ఎస్, మంచి వెంకటేష్తో చేసిన సినిమా.
అసలు ఎంత మా అబ్బాయి ఆ సినిమా చేసి వచ్చిన రోజున వాడితో కూడా అన్నాను, రే నీతో మాట్లాడినట్టు ఉందిరా సినిమా అంతా అన్నది నా వేషం అని. కొడుకుని కేకలేస్తుంటాను చెప్తున్నా.
అవును అవును, దానిలో డైలాగ్ ఉంది కదా, నేనంటే నీకు అంత ఇష్టం ఏంట్రా పోయే ముందు డైలాగు, అది చాలా చాలా గొప్పగా ఉంటుంది ఆ సీను.
పోయే ముందు లాస్ట్ డైలాగ్ అదే. అవునండి, డైరెక్టర్ మహానుభావుడు, కుర్రాడు.
అవునండి అవును.
చెప్తున్నానండి అవన్నీ ఎన్ని రకాలు, ఒకట రెండా,
అదే అసలు ఎన్ని వేరియేషన్స్ దాంట్లోని. అసలు ఇందులోని సార్ ఇంత బిజీ లైఫ్లో మీరు ఇందాక అన్నట్టుగా ఒకరోజు 3 రాష్ట్రాల్లో షూటింగ్లు చేసి ఆంధ్ర అంతా కార్ల మీద తిరిగి మీరు షూటింగ్లు చేయడం నాకు తెలుసు. మీరు బ్రహ్మానందం గారు, బాబుమోహన్,
3 యూనిటబుల్స్ అనేవారు, 3 యూనిటబుల్స్.
3 ఇన్విటబుల్స్, మీరు బ్రహ్మానందం గారు, బాబుమోహన్, ముగ్గురు కూడా.
మా
మీ ముగ్గురు మధ్యన ఈ అంటే ఫస్ట్ క్వశ్చన్, మీరు అలా అంత ఫాస్ట్గా షూటింగ్లు అంత ఆక్యుపైడ్గా అసలు ఫ్యామిలీ లైఫ్కి ఫ్యామిలీకి మీరు ఎంత టైం స్పేర్ చేయగలిగారండి?
నిజంగానండి నేను ఇప్పుడు ఇంట్లో కూడా బాధపడుతూ ఉంటాను. నేను కోల్పోయినవి రెండండి చాలా ఇంపార్టెంట్ విషయాలు. ఒకటి ఫ్యామిలీ లైఫ్, పిల్లలు చదువులు, వాళ్ళని చదివించడం, ఏం చదువుతున్నారు, ఎలా చదువుతున్నారు, వాళ్ళు స్కూల్కి వెళ్తున్నారు లేదా అసలు తెలియదు నాకు. నా అదృష్టం బాగుండి పిల్లలు ఏదో వాళ్ళు చదువుకున్నారు తప్ప నా మిస్సెస్ ఏం చదువుకోలేదు. అది 4వ క్లాసు 5వ క్లాసు అదేం చెప్పేది కాదు. పిల్లలు చదువుకున్న వాళ్ళే పోస్ట్ గ్రాడ్యుయేట్లు అయ్యారు, చదువుకున్నారు పెద్దవాళ్ళు, ఉద్యోగాలు అది వేరు. అదృష్టం అది ఎంత లాస్ అయిపోయానండి. నెలకి నెల 15 రోజులు, 2 నెలలకి అట్లా చూసేవాడిని పిల్లల్ని. బెంగళూరు వెళ్ళినప్పుడు అక్కడ బట్టలు అవి బాగుంటాయంటే పిల్లలకని కొనుక్కొచ్చేవాడిని. తీరా వచ్చేవాడికి సైజులు సరిపోయాయి కాదు.
2 నెలలు ఆడపిల్లలు మరీ 2 నెలలు పెరుగుతారు.
మీరు ఫాస్ట్గా పెరుగుతారు కదా. అవును.
ఏడుపు వచ్చేది నాకు. ఆ రోజుల్లో 2000 పెట్టి ఖర్చు పెట్టి కొనుక్కురావటం అంటే మాటల.
అవును.
ఇప్పుడు రెండోది బాధపడేది, ఇప్పుడు వాళ్ళని చూడలేకపోతున్నా. నాకు వాళ్ళంటే ప్రాణం నిజంగానంటే. ఒక గంట గంటన్నర కూడా ఉండలేను ఇంట్లో ఉంటే. నాకు ఇంకో పని లేదు ఇప్పుడు. నేను మా ఆవిడ ఇంకెవరున్నారు.
అంతే కదా. ఇప్పుడేముంది, ఏదైనా ఇప్పుడు చేస్తున్నారండి ఒకటి అర వేషాలు ఏమైనా?
ఏదైనా వస్తున్నాయి అడుగుతాను ముందు, మీరు బాబు అని క్లియర్గా చెప్తాను, నుండు కథ చెబుతు కానీ అని. మెట్లు ఎక్కడం దిగటం కష్టం, గబగబా నడవటం చేయటం ఏదైనా కొంచెం డిలే అవ్వచ్చు ఫ్యూ సెకండ్స్. అది పొజిషను, డైలాగ్ ఇలా మెమరీ అన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి. నా ఫిజికల్గా నాకు ఉండేటువంటి ఇబ్బంది ఇది, మెట్లు ఎక్కడం దిగటం గబగబా చేయలేను.